హాయ్ హలో అందరికీ, నేను మీ రమాను. Welcome back to my channel. ఈ రోజైతే నేను టమాటో నిలవ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో నా స్టైల్లో చూపిస్తాను. ఈ టమాటో పచ్చడి మనకి ఎప్పుడైనా బయటకైనా ఎప్పుడైనా వెళ్ళి వచ్చినప్పుడు లేట్ అయినప్పుడు వేడివేడిగా రైస్ చేసుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే టిఫిన్ చేసినప్పుడు దోశ ఇడ్లీ కూడా చేసినప్పుడు అప్పుడప్పుడు టైం కుదరదు కదండి, అలాంటప్పుడు కూడా వేసుకొని తింటే మనకు టైం సేవ్ అవుతుంది, చాలా బాగుంటుంది. నేను టమాటా పచ్చడి కోసం ఒక కిలో టమాటా తీసుకొని బాగా కడిగేసుకొని తడి లేకుండా తుడుచుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూను మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు ఇష్టం లేకపోతే వేసుకోవడం మానేయవచ్చండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసేసుకొని అదే కళాయిలోని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ వేయకూడదు, ఆయిల్ పోపులో మాత్రమే వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఒకసారి అటు ఇటు కలుపుకొని ఇందులో చింతపండు పిక్క లేకుండా తీసుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలి. అందులోని ఒక రెండు వెల్లుల్లిపాయలు తొక్కలు తీసుకొని అవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మళ్ళీ సరిపోకపోతే లాస్ట్లో టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి ఒకసారి కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ ప్లేట్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత చూసారా, ఆల్మోస్ట్ దగ్గరగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోని మనం పచ్చికారం అయితే మూడు స్పూన్లు వేసుకోవాలండి. అదే ఎండుమిరపకాయలు అయితే ఒక ఇరవై లేదా ఇరవై ఐదు వేసుకోవాలి. నేను ప్యాకెట్ కారం వేసుకున్నానండి, మా ఇంట్లో కారం కాదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ధనియాలు, ఆవాలు, జీలకర్ర ఉన్నాయి కదండి, అవి ఇప్పుడు మనం మిక్సీలోని పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఆ టమాటీ ముక్కలు కూడా చల్లారబెట్టుకున్నాం కదా, అవి కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇవి అవి అదే పొడి చేసుకున్న పొడి అండ్ టమాటా పచ్చడి రెండు కలిపేసుకోవాలి. రెండు కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పోపు కోసం రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన మళ్ళీ వేరే కళాయి పెట్టుకొని ఆయిల్ టూ హండ్రెడ్ గ్రామ్స్ లేదా టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఒక పావు కేజీ ఆయిల్ పడుతుందండి. వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర పోపు దినుసులు వేసుకొని నెక్స్ట్ ఒక ఆరు ఏడు వెల్లుల్లిపాయ రెమ్మలు దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. లాస్ట్లోని కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన టమాటీ పచ్చడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం పీల్చేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అలా కలుపుకోవాలి.
మళ్ళీ ఆయిల్ సరిపోకపోయినా, సాల్ట్ సరిపోకపోయినా ఇప్పుడే టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చండి. తర్వాత ఈ పచ్చడి అంతా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక సీసాలో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బయట పెట్టుకున్న టూ త్రీ మంత్స్ వరకు పక్కాగా పాడవకుండా ఉంటుందండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మరొక కొత్త వీడియోతో
మళ్ళీ కలుద్దాం. బాయ్.